Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లులుకి సంబంధించి ప్రభుత్వం విశాఖపట్నంలో అలాగే విజయవాడ ఆర్టీసీ బస్కి సంబంధించినటువంటి స్థలం ఏదైతే ఉందో ఆర్టీసీ బస్ డిపోకి సంబంధించినటువంటి నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని లులు అనే విదేశీ ప్రైవేట్ కంపెనీకి అతి తక్కువ రేటుకి ఏకపాక్షికంగా ధారాదత్తం చేయడం చట్టవిరుద్ధం అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాగా ఎక్కువగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఈఏఎస్ శర్మ, ఐఏఎస్ రిటైర్డ్, పూర్వ కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి, కేంద్ర కేంద్రానికి పనిచేసినటువంటి వ్యక్తి కె విజయానంద్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి ఒక లేఖ రాశారు. లేఖ సారాంశం ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. శ్రీ విజయానంద్, రాష్ట్ర ప్రభుత్వం విశాఖ బీచ్ రోడ్లో హార్బర్ పార్క్ దగ్గరలో పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని అక్రమంగా లులు అనే విదేశీ సంస్థ కేటాయించవద్దు అని గతంలో ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరించాను. రాష్ట్ర ప్రభుత్వానికి నేను తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడున రాసిన లేఖ, అంతకు ముందు వేసిన లేఖలను ఇక్కడ జతపరుస్తున్నాను. లులు కంపెనీ పట్ల రాష్ట్ర నేతలకు అధికారులకు ఉన్న ఆప్యాయత వ్యామోహం రోజురోజు పెరుగుతున్నది అనే దానికి విషయం నిదర్శనం. ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల శాఖ జారీ చేసిన జీవో ఎంఎస్ నెంబర్ పదమూడు నూట ముప్పై ఏడు, ఆ జీవో ద్వారా ప్రభుత్వం విశాఖ బీచ్ రోడ్లో పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు మాత్రమే కాకుండా విజయవాడ నగరం నడిబొడ్డున ప్రభుత్వ సంస్థ ఏపీఎస్ఆర్టీసీ వారి అతి విలువైన నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని కూడా లులు కంపెనీకి ధారాదత్తం చేసింది. లులు కంపెనీకి అత్యంత విలువైన ప్రజల భూమిని ధారాదత్తం చేయడం క్రింద సూచించిన విధంగా చట్టవిరుద్ధం, ప్రభుత్వంలో అవినీతికి నిదర్శనం. సుప్రీంకోర్టు తీర్పు సివిల్ అప్పీల్ నంబర్ పదకొండు వందల ముప్పై రెండు బార్ రెండు వందల రెండు వేల పదకొండు కేసు జగ్పాల్ సింగ్ వర్సెస్ పంజాబ్ ప్రభుత్వంలో సుప్రీంకోర్టు వారు స్థానిక సంస్థల ఆధీనంలో ప్రజా ప్రయోజనాలకు ఉద్దేశించబడిన ప్రభుత్వ భూములను ప్రైవేటు కంపెనీలకు ఇవ్వకూడదని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించడం జరిగిందంటే ప్రస్తావించిన విశాఖ, విజయవాడ భూములని లులుకి బదలాయించడం కోర్టు ఆదేశాలను ధిక్కరించినట్టు అవుతుంది. విశాఖలో లులుకి కేటాయించిన భూమి సిఆర్జెడ్ పరిధిలో ఉంది. అటువంటి ప్రదేశంలో కట్టడాలు, బోరుబావులు నిషేధించబడ్డాయి. బీచ్ రోడ్లో లులు ఎటువంటి కట్టడాలు చేపట్టినా బోరుబావులను ఉపయోగించిన సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించడం అవుతుంది. ఏపీ హైకోర్టు వారు రిట్ పిటిషన్ నెంబర్ నూట అరవై తొమ్మిది బార్ రెండు వేల పన్నెండులో ఎనిమిది పది రెండు వేల పన్నెండున ఇచ్చిన ఆదేశాల్లో సిఆర్జెడ్ పరిధిలో బోరుబావులను ఉపయోగించడం సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించడం అవుతుందని ప్రభుత్వ సంస్థలను హెచ్చరించింది. అలాగే ఇక ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటిది జీఓఎంఎస్ నెంబర్ ఐదు వందల డెబ్బై ఒకటి డేటెడ్ పద్నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండు ద్వారా జారీ చేసిన భూ కేటాయింపు విధానం ప్రకారం ప్రభుత్వ భూములను ప్రైవేట్ స్థలాలకు యథేచ్ఛగా బదలాయించకూడదని, ఒకవేళ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ సంస్థకు కేటాయిస్తే ఆ సంస్థ వద్ద నుంచి ప్రభుత్వం భూమి మార్కెట్ ధర మీద కనీసం టెన్ పర్సెంట్ రెంట్ విధించాలి అని చెప్పి ఆదేశించింది. విశాఖ, విజయవాడ భూములు ప్రజల భూములు, ప్రజా ప్రయోజనాల కోసమే ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటు కంపెనీలకు బదలాయించకూడదు. విజయవాడలో ఏపీఎస్ఆర్టీసీ భూముల్ని లులుకి ఇవ్వడం ప్రజా విశ్వాసానికి వ్యతిరేకం. ఏపీఎస్ఆర్టీసీ మీద రోజు వేలాది మంది సామాన్య సామాన్య ప్రజలు ఆధారపడతారు. ఏపీఎస్ఆర్టీసీ వారి కార్యక్రమాలు ఏటా పెరగడం దృష్టిలో ఉంచుకుని ఆ సంస్థ భూముల్ని ఏపీఎస్ఆర్టీసీ వారి కోసమే పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. లులు సంస్థ నిర్వహించే మాల్ వంటి నిర్మాణాలు ధనికులకే గాని సామాన్య ప్రజానీకానికి ఉపయోగపడవు. పైగా విశాఖ, విజయవాడలో ప్రభుత్వం లులుకి ఇవ్వదలిచిన భూములు వందలాది కోట్ల రూపాయల విలువ ఉన్న భూములంటే అటువంటి భూములకు లులు కంపెనీకి సంవత్సరానికి ముప్పై నలభై కోట్ల రూపాయలకు పైగా రెంటు ప్రభుత్వానికి జమ చేసినా సరిపోదు. విశాఖ, విజయవాడ భూములను ప్రభుత్వం లులుకు ఇతర రాయితీలతో అతి తక్కువ రెంటుకు లీజ్ మీద ఇస్తే సుప్రీంకోర్టు వారు టూ జీ స్పెక్ట్రమ్ బొగ్గు కుంభకోణం కేసుల్లో ఇచ్చిన తీర్పుల ప్రకారం అటువంటి నిర్ణయం అవినీతితో కూడిన నిర్ణయంగా పరిగణించాలి. అంటే టూ జీ స్పెక్ట్రమ్ బొగ్గు కుంభకోణంల కేసులో సుప్రీంకోర్టు వారు ఆదేశించినట్టు అటువంటి నిర్ణయాలు తీసుకున్న నేతల మీద, ఆ నిర్ణయాల్లో భాగస్వాములైన అధికారుల మీద prevention of corruption act nineteen eighty eight కింద ఆ తీర్పులకు అనుగుణంగా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది. లులును కంపెనీ అనేది విదేశీ సంస్థ. విశాఖ తీర ప్రాంతంలో దేశ భద్రతకు సంబంధించిన కార్యక్రమాలు నిరంతరం జరుగుతాయి. అటువంటి నేపథ్యంలో ఒక విదేశీ కంపెనీకి ఆ ప్రాంతంలో అటువంటి భూమిని కేటాయించడం సబబుగా లేదు. అటువంటి భూమి కేటాయింపుకు దేశ భద్రతకు వ్యతిరేకంగా కనిపిస్తున్నది. ఇటువంటి నిర్ణయాలను ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకోవడం ప్రజాస్వామ్య వ్యతిరేకం. ఐదేళ్లకే పాటు ఎన్నికలలో రాజకీయ పార్టీలు గెలిచినా ప్రజలకు చెందిన భూముల విషయంలో ప్రభుత్వం కేవలం ప్రజల తరఫున ట్రస్టీగా మాత్రమే వ్యవహరించాలి కానీ జమీందారీ వ్యవస్థలో లాగా ప్రజల భూములను యథేచ్ఛగా కావలసిన ప్రైవేట్ కంపెనీలకు తక్కువ ధరకి ఇవ్వడం ప్రజల నమ్మకాన్ని కించపరచడం అవుతుంది అని ప్రభుత్వం గుర్తించాలి. నా ఉద్దేశంలో ఇటువంటి అక్రమమైన చట్టవిరుద్ధమైన భూమి కేటాయింపు విషయంలో కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సిబిఐ దర్యాప్తు చేయడం అవసరం. అటువంటి దర్యాప్తు జరిగితేనే నిజానిజాలు బయటపడతాయి. ఈ లేఖ నకళ్లను కేంద్ర ప్రభుత్వానికి, సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి పంపుతున్నాను. ఇట్లు ఈఏఎస్ శర్మ. అంటే ఇప్పుడు ఈ శర్మ గారి బాధ ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే లులుకి ఇచ్చేశారు విదేశీ సంస్థ, అందుకని చెప్పి ఈ విధంగా మాట్లాడాలా? లులుకి ఇచ్చారు, లులుని మనం బయటికి గెంటేశాంగా, అమర్ రాజాని గెంటేశాంగా, అమర్ రాజాకు మరి భూములు ఏమైనా వీళ్ళు ఇచ్చారా? అప్పుడు గెంటేశాంగా, అప్పుడు ఎందుకు రాలా? అలాగే ఈ ప్రభుత్వ భూముల్లో అంటే ప్రజలది అంటున్నారు. అలా అనుకున్నప్పుడు ఋషికొండ కూడా ప్రజలదేగా. మరి అక్కడ ఏడు వందల కోట్ల రూపాయల ఖర్చుతోటి పనికిరాని ప్యాలెస్లు కట్టి మూడు రాజధానులు అన్నప్పుడు సదరు ఈఏఎస్ శర్మ గారు ఎక్కడికి వెళ్ళారనేది నాకు తెలియట్లా. అలాగే భూముల కేటాయింపు పులివెందుల్లో ఫైవ్ స్టార్ కాదు సెవెన్ స్టార్ హోటల్కి, ఆల్మోస్ట్ ఫైవ్ స్టారే, సెవెన్ స్టార్ అని వాళ్ళు బిల్డప్ వేసుకున్నారు. ఫైవ్ స్టార్ హోటల్ కింద కన్వర్ట్ చేయడానికి టూరిజం చేత కొనిపించారు కదా బిల్డింగ్ ఒక రెడ్డి గారికి సంబంధించి, మరి దాన్ని ఏమంటారు? విశాఖ బీచ్లో ఇంకా వేరే కట్టడాలు ఏమీ లేవా? ఎవరికి ఏం ధారాదత్తం చేయలేదా? సిఆర్జెడ్ నిబంధనలు జగన్మోహన్ రెడ్డి కాదా అక్కడ కాలు రాసింది అందరికీ తెలిసిందే కదా, ఏ విధంగా కప్పిపెట్టారు, ఏం చేశారు. అలాగే విజయసాయి రెడ్డి కుమార్తె దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ గతంలో మాట్లాడారుగా. అప్పుడు మరి శర్మ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అయితే దీనికే పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి రియాక్షన్, పివిఆర్ వర్ధన్ రెడ్డి గారని పీవీఆర్ వర్ధన్ రెడ్డి గారిని మిత్రులు ఒక ఆయన ఈ లులు మాల్కి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల మీద జరుగుతున్న ఈ తప్పుడు ప్రచారానికి దీనికి సంబంధించి ఆయన మాట్లాడుతున్నారు. ఏంటంటే, హైదరాబాద్లో Forum mall, Inorbit mall, A M B మాల్కి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండా చాలా టైం గడిచిపోతుంది. ముఖ్యంగా ఆ మాల్స్కి వెళ్తే రోజంతా టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి రా తిరిగి వెళ్ళబుద్ధి కాదు. విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ తప్ప టైం పాస్కి పెద్దగా ఏం లేవు. ఈ మాల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మాల్ ఒకటి మన విజయవాడలో కడితే ఎంత బాగుండని కోరుకున్నాను. అనేక సందర్భాలు అలాగే ఉన్నాయి. విజయవాడలో పీవీపీ మాల్ ఉంది, కానీ వీటితో పోలిస్తే చాలా చిన్నది. ఇప్పుడు చంద్రబాబు గారు తన పరపతి అనుభవాన్ని ఉపయోగించి విజయవాడలో లులు మాల్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకున్నారు. దానికోసం పాత ఆర్టీసీ బస్ స్టాండ్ స్థలాన్ని కేటాయించారు. మాల్కి ఇది చాలా అనువైన ప్రదేశం. అటు కొత్త ఆర్టీసీ బస్ స్టాండ్కి ఇటు రైల్వే స్టేషన్కి మధ్యలో ఉంటుంది. దేశంలో పెద్ద బస్ స్టాండ్లలో ఒకటి, పెద్ద రైల్వే స్టేషన్లో ఒకదానికి నిలయమైన విజయవాడలో బస్సు లేదా ట్రైన్కి వెళ్ళే సమయం ఎక్కువగా ఉన్న ప్రయాణికులకి టైంపాస్ కోసం ఆ మాల్ చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. నగరం నడిబొడ్డులో అలాగే బస్ స్టాండ్ అండ్ రైల్వే స్టేషన్కి అతి దగ్గరగా ఉంటుంది కాబట్టి మాల్ ఏర్పాటుకి అత్యంత అనువైన స్థలం అది. నా చిన్ననాటి నుండి చూస్తున్నాను, ఆ పాత ఆర్టీసీ బస్ స్టాండ్ స్థలం సిటీ మధ్యలో ఉన్నప్పటికీ ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా ఉంది. I repeat, ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా ఉంది. ఆ స్థలాన్ని కనీసం ఒక ఫంక్షన్ కోసం కానీ మీటింగ్ కోసం కానీ వాడడం నేను ఇంతవరకు చూడలేదు. కనీసం ఇప్పటికైనా అది వాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ జగన్ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం ఆలోచించని వైసీపీ అభిమానులు విజయవాడలో అత్యంత విలువైన పదిహేను వందల కోట్ల విలువ చేసే స్థలాన్ని లులుకి చంద్రబాబు దోచిపెడుతున్నాడు అని ఏడవడం మొదలుపెట్టారు. ఆ మిగతా వాళ్ళైతే స్థలం ఏకంగా ఎకరా రెండు వందల కోట్లు అని నోటితో చెప్తున్నారు. ఈ మధ్యనే మనం చూసాం కోకాపేటలో హైయెస్ట్గా ఎకరా వంద కోట్లకి కొనడం, అదొక రికార్డ్ అని విన్నాం. ఈ పేటీఎం వాళ్ళు, పేటీఎం అంటే వైసీపీ కార్యకర్తలండి, పేటీఎం కార్యకర్తలు అంటారు కదా దాన్ని, ఎకరా రెండు కోట్లు ఉంటుందిట, అది కూడా విజయవాడలోని అబద్ధాలని అశుద్ధంతో కడుగుతున్నారు. వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడం కాదు, ముందు ముందు అబద్ధాలు కక్కుతున్న ఇలాంటి వాళ్ళని మక్కెలు రగదీయాలి. మా విజయవాడ ప్రజలకు, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఏం కావాలో చంద్రబాబు గారు అదే చేస్తున్నారు కాబట్టి విజయవాడతో సంబంధం లేని ఈ పేటీఎంలు లులు మాల్ విషయంలో మూసుకుంటే బాగుంటుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి అలాగే లులు మాల్ యాజమాన్యానికి నేను చేస్తున్న రిక్వెస్ట్ ఒక్కటే, విజయవాడలో కట్టబోయే లులు మాల్లోని మల్టీప్లెక్స్లో హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్లోని పీసీఎక్స్ లాంటి లార్జ్ స్క్రీన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. అలాగే దీనికి సంబంధించి రెంట్ వస్తుందని కంప్లీట్గా దానికి సంబంధించి, అలాగే అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అంటూ కూడా చాలామంది దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. దాదాపుగా పాతికేళ్ల నుంచి అక్కడ ఖాళీగా ఉందట. ఇప్పుడు ఒక పన్నెండు వందల కోట్ల పెట్టుబడి పెట్టి అక్కడ ఒక మాల్ కడుతోంది లులు. అంటే కట్టడం పూర్తయ్యేలోపే మూడు వందల కోట్లు ట్యాక్సుల రూపంలో ప్రభుత్వ ఖజానాలో పడతాయి. పాతికేళ్లుగా ఒక్క రూపాయి ఆదాయం ఇవ్వని స్థలం ప్రతి సంవత్సరం లీజ్ రూపంలో ఎంతో కొంత వస్తుంది. ఆ మాల్ వల్ల పదిహేను వందల నుంచి రెండు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇంకొక ఎనిమిది నుంచి పదివేల మందికి ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ మాల్ వల్ల వచ్చే ఎకానమీ యాక్టివిటీ వల్ల సంవత్సరానికి వంద కోట్ల దాకా ట్యాక్స్ రెవెన్యూ వస్తుంది. ఇక బెజవాడలో ఎకరన్నర కన్నా పెద్ద మాల్ అనేది ఎప్పుడూ లేదు.
ఇప్పుడు ఒక పెద్ద మాల్ వస్తుంది, ఖాళీగా కళ కళ స్థలాలు ఖాళీగా పెట్టుకొని రియల్ ఎస్టేట్ లెక్కలు వేసుకోవడం ఆపితే వాటికి ఉన్న ఫైనాన్షియల్ వాల్యూ అన్లాక్ చేస్తే మంచిది, అదే ఆలోచన చేస్తున్నారు అంటూ ఇంకొక సీనియర్ అనలిస్ట్ సతీష్ గారు, సతీష్ చాగంటి గారు చెప్తున్నటువంటిది. సో డబ్బులు వస్తే ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో వస్తాయి అని చెప్తున్నారు. ఇక్కడ పదిహేను వందల కోట్లు అనేది అనుకుందాం, నిరుపయోగంగా వదిలేశారు కదా, ఏం చేస్తారు మరి? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వదిలేసినట్టు లాస్ట్ టైం? అలాగే మాల్ వద్దు, లులు మాల్ వద్దు, విదేశీ సంస్థ అని అంటున్నారు. ఎన్ని విదేశీ సంస్థలు లేవు, విదేశాల్లో మన వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది కూడా పాయింట్ ఉంటుంది కదా, అది దగ్గర గుర్తు రావట్లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ లులుకి సంబంధించి ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి తడిమే తరిమేస్తే వెళ్ళి హైదరాబాద్లో పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవడంతో వచ్చేసారి మేము మూడు చోట్ల పెడతాం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం మూడు చోట్ల మేము మాల్ పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతకు మించిన పాజిటివిటీ ఏముంటుంది? బట్ దీన్ని కూడా నెగిటివ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాలు ఇవన్నిటి కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాలి, కట్టడి చేయాలి. మీరే ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.